ఇప్పటి వరకు సేకరించిన వామదేవ గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. ఆర్యవైశ్య 86 intiperlu. తొగటవీర క్షత్రియ 23 intiperlu. దేవాంగ 9 intiperlu. పద్మశాలి 37 intiperlu. విశ్వబ్రాహ్మణ 13 intiperlu. ఇప్పటి వరకు సేకరించిన వామదేవ గోత్రంలో ఉన్న intiperlu, ఉపకులాలు. ఇప్పటి వరకు సేకరించిన వామదేవ గోత్రంలో ఉన్న ఆర్యవైశ్య intiperlu. అచంటి, ఆచంటి, ఆచండి, ఇబ్బడి, ఇరుకుళ్ళ, ఉదయగిరి, ఎండూరి, ఎండూరు, ఎక్కల, ఎల్లంకి, ఓలేటి, కొంకి, కొంకిమళ్ళ, కట్ట, కట్టు, కొమ్మశెట్టి, కొమ్ముశెట్టి, కుడుపల్లి, గట్టు, గరిపల్లి, చిట్టా, చౌదరి, చెరివల, చల్ల, చాల్ల, జలదంకి, జల్దంకి, జల్దూరు, జల్లంకి, జల్లూరి, జల్లూరు, తాటిపల్లి, తాటిపెల్లి, తాడి, తాడేపల్లి, తాతేపల్లి, తాయి, దిబ్బడి, దెబ్బడి, పెట్నికోట, పెనుగొండ, పరింపాటి, పార్మ్వం, పార్శ్వం, పర్స్వరి, పల్లంబొట్టు, పల్లికొండ, పుస్కూరి, బంధాపురపు, బాకి, బుద్ధ, బుస్సెట్టి, బుస్సెట్టి, భవనాసి, భువనగిరి, భువనగిరి, మేడం, మాడిశెట్టి, మడుపల్లి, మాదిశెట్టి, మ్యాడం, మోరిశెట్టి, మళ్ళ, మాశెట్టి, ముగుద, ముప్పారపు, ఎండూరు, ఎలిశెట్టి, రాచమడుగు, రాచమల్లి, రాచమళ్ళ, రాచూరు, రాజూను, రాజూరు, రొట్టెల, రిబ్బడి, రెబ్బడి, లాభిశెట్టి, లాభిశెట్టి, వనపర్తి, ఓనమాల, వల్లంబొట్లు, విశ్వనాథం, విశ్వనాథం, సింగిరి, సామి. ఇప్పటి వరకు సేకరించిన వామదేవ గోత్రంలో ఉన్న తొగటవీర క్షత్రియ intiperlu. అమందం, అమందపు, ఒంటికాస, ఓంటికాస, కాకినెమ్ము, కాకిసొమ్ము, కరవాలం, గొద్దటి, గూని, చందాని, తిరుమల, పుల్లూరి, మంగళప్రదం, మధుసూదనాము, మరిగేలద్రం, మరిగేలప్రదం, మల్లెల, రోమాల, రామలింగం, వంటకాసం, వెట్టిపట్ల, ఒట్టిపట్ల, సంగా. ఇప్పటి వరకు సేకరించిన వామదేవ గోత్రంలో ఉన్న దేవాంగ intiperlu కుంకున్, కుండుమ, కుందెం, గోలుముక్కల, చిత్రాల, జనదేవ, బృందావనం, భక్త, సునాయ. ఇప్పటి వరకు సేకరించిన వామదేవ గోత్రంలో ఉన్న పద్మశాలి intiperlu ఎరుకు, చింత, చింతాడ, చింతల, చట్లపల్లి, చీదెల్ల, చావలి, జానస్వామి, జల్లపల్లి, దివ్వెల, దోంత, దోంతులపల్లి, దోంధంశెట్టి, దోంధి, నందిగామ, నెరుగంటి, నేలకంటి, పాంథెన, పత్రి, పెరియాల, పులుప్పల, బొట్టు, బుచ్చెర్ల, భళ్ళమూడి, మేడపాటి, మన్నెపల్లి, ముంజల, ఎంగుర్తి, ఎద్దుల, యనమల, రేచవరం, రాపాక, వింజనం, వానపల్లి, వీరభట్ల, సింగీతం, సావరం. ఇప్పటి వరకు సేకరించిన వామదేవ గోత్రంలో ఉన్న విశ్వబ్రాహ్మణ intiperlu అజ్జరపు, అజ్జవరపు, అల్వకొండ, ఆరికట్ల, గానాల, జక్కంపూడి, తాడిబత్తుల, పెండ్యాల, బద్దినపల్లి, మేడిది, మేడూరి, లక్కోజు, లోచర్ల. ఇప్పటి వరకు సేకరించిన వామదేవ గోత్ర ప్రవర వివరాలు. gotram వామదేవ. పంచార్షేయ ప్రవర మయ, సనత్కుమార, ధార్మిక, విధాతృమను, ద్విజధర్మ. సూత్రం ఆపస్థంభ, మయ. gotram వామదేవ. త్రయార్షేయ ప్రవర మయ, విష్ణు, వామదేవ. సూత్రం తెలుసుకోవాలి. gotram వామదేవ. త్రయార్షేయ ప్రవర అంగీరస, వామదేవ, గౌతమ. సూత్రం బోధాయన, విఖనస. gotram వామదేవ. త్రయార్షేయ ప్రవర అంగీరస, బృహదుగ్ధ, వామదేవ. సూత్రం ఆపస్థంభ. gotram వామదేవ. త్రయార్షేయ ప్రవర ఆత్రేయ, అర్చనానస, వామదేవ. సూత్రం విఖనస. gotram వామదేవ. త్రయార్షేయ ప్రవర అంగీరస, బృహదుర్ధ, వామదేవ.
సూత్రం, విఖనస. gotram, వామదేవ. త్రయార్షేయ ప్రవర, అంగీరస, వామదేవ, బార్హదుగ్ధ. సూత్రం, విఖనస. ఇప్పటి వరకు సేకరించిన వామదేవ గోత్రంలో ఉన్న ఆర్యవైశ్య సంకేతనామాలు, ప్రవర, సూత్రాలు. సంకేతనామాలు: ఉపకుల, ఉపన, ఉపనకుల, ఉపనుకకుల, ఉపనుకుల, ఉపమకుల, ఉపమన్య, ఉపమన్యకుల, ఉపమన్యు, ఉపమన్యుకుల, ఉపలాలకుల, ఉభయకుల, ఉభయమన్యకుల, ఉలపాలకుల, ఉసరికుల. gotram, వామదేవ. త్రయార్షేయ ప్రవర, అంగీరస, బృహదుగ్ధ, వామదేవ. సూత్రం, ఆపస్థంభ. సంకేత నామాలు: ఉపకుల, ఉపన, ఉపనకుల, ఉపనుకకుల, ఉపనుకుల, ఉపమకుల, ఉపమన్య, ఉపమన్యకుల, ఉపమన్యు, ఉపమన్యుకుల, ఉపలాలకుల, ఉభయకుల, ఉభయమన్యకుల, ఉలపాలకుల, ఉసరికుల. gotram, వామదేవ. త్రయార్షేయ ప్రవర, అంగీరస, బృహదుర్ధ, వామదేవ. సూత్రం, విఖనస.